ఎలక్షన్ ప్రచారం ప్రారంభించాం. మరి గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జగన్మోహన్ రెడ్డి భూతం నుంచి విముక్తి కలిగించాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకున్నాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తు ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో, ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పి తీసుకున్న తర్వాత మరి సొంత చెల్లిని తల్లిని కూడా ప్రేమించలేని వాడు, బాబాయ్ హత్య కేసును కూడా ఛేదించలేని వాడు, కజిన్ సిస్టర్ కానీ సొంత సిస్టర్ కానీ మా అన్నయ్య దుర్మార్గుడు అని అంటున్న ప్రజలకు అర్థం చేసుకోమని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు, మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర శ్రేయస్సే తన శ్రేయస్సు అని తిరుగుతున్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలా, మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలా, పరిశ్రమలు రావాలా, పోలవరం లాంటి ప్రాజెక్టులు పూర్తి అవ్వాలా, రాజధాని కట్టుకోవాలా, విశాఖ రైల్వే జోన్ కావాలా, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాల, ఇక్కడ కాలుష్యం బారిన పడుతున్న ఈ ప్రాంతాలన్నింటినీ కూడా రక్షించుకోవాలా. లంకెలపాలెం జంక్షన్కి వెళ్ళినా ఇక్కడ మెయిన్ రోడ్డుకి వెళ్ళినా చూస్తూ ఉంటే ప్రజలు కళ్ళు తెరిచి బయటికి వెళ్ళలేని పరిస్థితి దౌర్భాగ్యం వచ్చింది. వాటన్నిటిని అరికడతానని చెప్పి మీకు మాటిస్తూ ఐదు సంవత్సరాలు మీకు సుపరిపాలన, ప్రజాహిత పాలన అందిస్తామని చెప్పి మాటిస్తూ మరి పర్యటన విజయవంతం చేయాలి అని చెప్పి తెలుగుదేశం, బీజేపీ, జనసేన శ్రేణులు కోరుకుంటా ఉన్నాను.